యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏమిటంటే గొర్రెపిల్ల. గొర్రెపిల్ల అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఎవరు ఈ గొర్రెపిల్ల అని చూసినట్లయితే యోహాను సువార్త మరి 1వ అధ్యాయము 29వ వచనంలో రాయబడి ఉన్నదండి. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మరి ఈ యొక్క గొర్రెపిల్ల ఎవరని చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారండి. మరి గొర్రెపిల్ల ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఆయన యొక్క గొర్రె పిల్లగా ఈ లోకానికి ఎందుకు వచ్చారని చూసినట్లయితే లోకంలోని సమస్తమైన మానవాళి యొక్క పాపమును పరిహారము చేయడానికి, మరి ఆ యొక్క పాపముని ఆయన భుజం మీద మోసుకుని పోవడానికి మరి ఆయన వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అయితే ఆయన గొర్రెపిల్లగా ఎందుకు మరి వచ్చి ఉన్నారంటే సమస్తమైన పాపములు పరిహారము చేయడానికి. అందుకనే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మరి ఆ గొర్రెపిల్ల మరి అందరి కొరకు వధింపబడినప్పుడే మరి ప్రతి ఒక్కరూ పాపము నుంచి విడుదల పొందుతారని ఈ దినాన్న ఆయన మనకి తెలియజేస్తూ ఉన్నారు. మరి పాత నిబంధన కాలంలో ఎవరైనా మరి పాపము చేసినప్పుడు, ఏదైనా తప్పిదము చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మరి పక్షుల్ని వాటిని వధించి ఆ యొక్క రక్త ప్రోక్షణ అనేది చేసేవారు అనమాట. ఆ యొక్క పాపాన్ని వాళ్ళు ఆ విధంగా పరిహరించుకునేవారు. అలాగా జరుగుచున్న తరుణంలో మరి అందరి కొరకు ఒక నీతిమంతుని రక్తము, ఒక పరిశుద్ధుని రక్తము, ఒక నిష్కలంకమైన రక్తము ప్రతి ఒక్క పాపము నుంచి మనని విడిపించాలని మరి ఆయన మరి లోకంలోని సమస్తమైన మానవాళి పాపములను మోసుకుపోవడానికి మరి గొర్రె పిల్లగా వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి లోక పాపముని మోసుకుపోను దేవుని గొర్రె పిల్లండి. మరి ఆ యొక్క గొర్రె పిల్ల రక్తము ఎప్పుడైతే మరి చిందింపబడుతుందో సమస్తమైన మానవాళి పాపమునకు విడుదల అనేది కలుగుతుంది. అలాంటి పాపము నుంచి ఆయన మన విడిపించడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అయితే మరి అనేక మంది పాపమును పరిహరించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు కదండి. నేను క్రైస్తవులను మాత్రమే రక్షిస్తాను, క్రైస్తవుల కోరిక మాత్రమే నా ప్రాణాన్ని ఇస్తాను, మరి క్రైస్తవులను మాత్రమే పాపము నుంచి విడిపిస్తానని యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడా ప్రస్తావించలేదండి, ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు సమస్తమైన మానవుల యొక్క పాపమును పరిహరించడానికి మరి ఆయన వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి హైందవుల్ని నేను మరి రక్షించను, మరి హిందువులు నేను రక్షించనని యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఎక్కడా చెప్పలేదు. ఈ యొక్క క్రైస్తవులు మాత్రమే రక్షణలోనికి నడిపిస్తానని ఆయన ఎక్కడ ప్రస్తావించలేదండి. సమస్తమైన మానవుల యొక్క పాపమును పరిహరించడానికే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ఉండాలి అంటే, ఆయన యొక్క సమస్తమైన లోకంలోని పాపములు పరిహరించాలంటే, సమస్తమైన మానవాళి పాపములు పోవాలంటే ఆయన ఈ లోకానికి ఎలా రావాలంటే పరిశుద్ధుడిగా రావాలండి, నీతిమంతుడిగా రావాలి, పాపం లేని వ్యక్తిగా రావాలి. అలాంటి వ్యక్తి ఎవరైనా ఈ లోకంలో ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమేనండి. ఎందుకంటే మరి ఆయన యొక్క పుట్టుకలో ఎటువంటి పాపం లేదు. ఆయన ఒక స్త్రీ పురుషుల కలయిక వల్ల పుట్టిన వ్యక్తి కాదండి, పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పుట్టి ఉన్నాడు. మరి ఆయన పుట్టుకలో కానీ, ఆయన పెరిగి పెద్దయ్యి మరి వాక్య పరిచర్యలోనికి వచ్చిన మరి ఏ సందర్భంలోనూ ఆయన ఎటువంటి పాపము చేసినట్లు ఎక్కడ జీవ గ్రంథంలో రాయబడలేదు, ఎవరు నిరూపించలేరు కూడానండి. మరి ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన పాపం లేని వ్యక్తి, ఆయన పరిశుద్ధుడండి. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో సంతోషించేవారు ఉండాలి. అనేక మంది మనం చూస్తూ ఉంటున్నాం, అనేక మంది హైందవులు అనేకమైన దేవతల్ని మరి విగ్రహాల్ని వాళ్ళు పూజించుకుంటూ ఉంటారు. అయితే వారు పూజించుకునే వారిలో ఎవరు వివాహం చేసుకునే వాళ్ళు ఉన్నారండి? మరి ఎవరైనా మరి ఏ పాపము లేని ఒక వ్యక్తిగా ఉన్నారా? ఒకసారి మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. అంటే ఏ పాపము లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అనేక మంది మరి హైందవులు మనల్ని గొర్రెలు గొర్రెలని అనేక సందర్భాల్లో అంటూ ఉంటున్నారు కదండి. మరి ఈ యొక్క గొర్రెలు మరి ఎందుకు దేవుడు చెప్పి ఉన్నాడంటే, మరి ఒక గొర్రెల కాపరి ఉన్నాడు అనుకోండి, ఆ గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే ముందుండి ఆ గొర్రెలను ఒక మార్గంలో నడిపిస్తాడు. ఆ గొర్రెలు చెదిరిపోకుండా, ఆ గొర్రెలు తప్పిపోకుండా మరి ముందుండి ఆ గొర్రెలని నడిపిస్తూ ఉంటారు. అలానే యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొర్రెగా, ఒక గొర్రెలకి కాపరిగా ఉండి మరి గొర్రెలుగున్న మనల్ని ఏం చేస్తున్నాడండి, తప్పిపోకుండా మరి చెదిరిపోకుండా మనల్ని రక్షించడానికి, ఒక సన్మార్గంలో నడిపించడానికి ఆయన గొర్రెలకు మంచి కాపరిగా ఉన్నాడండి. అందుకనే ఆయన గొర్రెలుగా మనల్ని పోల్చినట్లుగా చూస్తూ ఉన్నాడు. అంటే మరి అనేక మందికి అర్థం అవడం కోసము, అనేక మంది మరి వాక్యాన్ని అర్థం చేసుకోవడం కోసము మరి ఆయన గొర్రెలతో మనల్ని పోల్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు అనేకమైన ఉపమానాలు మనకి తెలియజేసి ఉన్నారు జీవ గ్రంథంలో. మరి ఈ ఉపమానాల ద్వారా మనకి ఏమవుతుందండి, బాగా అర్థమవుతుంది అని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి ఉపమానాల్లో మరి ద్రాక్షావల్లి కోసం చెప్తారు కదండి, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, మరి మనమేమై ఉన్నాం, తీగలుగా ఉన్నామని దేవుని వాక్యం ద్వారా ఆయన తెలియజేసి ఉన్నాడు. అంటే మరి ద్రాక్షావల్లితో యేసుక్రీస్తు ప్రభువారిని పోల్చుకున్నారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ద్రాక్షావల్లి అయిపోయారండి? కాలేదు. అంటే మనకి అర్థం అవ్వాలనే మరి ధోరణిలో యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన ఉపమాన రీతిలో మనకి తెలియజేసి ఉన్నారు. అంటే వ్యవసాయం చేసే వ్యక్తి ఎవరంటే తండ్రి అయిన యెహోవా దేవుడు. మరి ఆ వ్యవసాయం ఏమై ఉన్నదంటే మరి ద్రాక్ష పళ్ళను పండించడం. ఆ ద్రాక్షవల్లి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ ద్రాక్షవల్లిలో తీగలు ఉంటాయి కదండి, ఆ తీగలు ఎవరంటే మనము అని మరి మనకు అర్థం అవ్వాలని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేసి ఉన్నారు. ఆ ద్రాక్షవల్లిలో అంటుకట్టబడితేనే అవి బహుగా ఫలిస్తాయి. ఫలించే ప్రతిదీ కూడా మరి ఏం చేస్తారండి, అందరూ కూడా సంతోషంగా తీసుకుంటారు. ఇప్పుడు ద్రాక్ష పళ్ళు ఉన్నాయండి, మరి ఆ ద్రాక్ష పళ్ళలో మరి ఎలాంటివి తింటారు? చేదుగా ఉన్నాయనుకోండి, మరి అవి ఎవరైనా తింటారండి? ఎవరైనా ఇష్టపడతారా? ఇష్టపడరు. ఎలాగూ మంచిగా తీపిగా ఉండి మధురంగా ఉన్నాయంటే అవి అందరూ కూడా తిని సంతోషిస్తారు. అలానే ఆయన తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ద్రాక్షావల్లిలో మీరు ఫలించండి, ఫలించే వారిని నేను ఇంకేం చేస్తాను, మరీ ఎక్కువగా ఫలింపచేస్తాను. ఒకవేళ ఫలింపలేని స్థితిలో ఉంటే తీసి పారవేస్తానని ఆయన తెలియజేస్తున్నాడు. అంటే పనికి మరి దేవుడు ఎంతో కాలంగా చూస్తాడు, మనం ఫలిస్తామేమో, మనం మారుతామేమో, మనం రక్షింపబడతామేమో అని ఆయన చూస్తూ ఉంటాడు. మరి ఇంకను ఫలింపలేని స్థితి ఉంటే మరి పనికి రాని వారిగా తీసి ఆయన ఎక్కడ వేస్తాడండి? అగ్నిలో పారవేస్తాడు. మరి ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చాడంటే అనేక మంది పాపాన్ని పరిహరించడానికి వచ్చారు. ఎవరో గొర్రెలని మనల్ని అన్నంత మాత్రాన మనము మరి అవమానంగా భావించకూడదండి. ఎందుకంటే మనం గొర్రెలు అన్నప్పుడు మనం సంతోషించేవారు ఉండాలి. అంటే మనం అర్థం అవడం కోసము, మనకి తెలియడం కోసము దేవుడు గొర్రెలతో మనల్ని పోల్చి ఉన్నాడు. కానీ గొర్రెలు అన్నంత మాత్రాన మనం గొర్రెలమైపోం కదండి. చాలా సందర్భాల్లో మరి ఏదన్నా వివాదాలు జరిగినప్పుడు, ఎవరైనా కొట్లాడుకున్నప్పుడు చాలా మాటలు అంటారు, కుక్క అంటారు, చాలా భయంకరమైన అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి అవన్నీ అన్నప్పుడు అవన్నీ మనం అయిపోతామండి? అవ్వం కదా. అలానే యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఆయన్నే గొర్రెల కాపరిగా మరి ఆయన్ని మనకుండి గొర్రెలను పోషించే వ్యక్తిగా ఉన్నాడండి. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనమెంతగా సంతోషించాలండి. మరి లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లని నేను అని ఆయన మనకు తెలియజేస్తున్నారు. ఆయనే గొర్రెతో పోల్చుకుంటే మరి మనము ఆయన బిడ్డలుగా ఉన్న మనము గొర్రెలు అవ్వకుండా ఏమవుతామండి? అంటే కొన్ని సందర్భాల్లో దేవుడు ఉపమాన రీతిలో కొన్ని కొన్ని వాటిని ఉపయోగించి మనకు అర్థమయ్యే రీతిలో వాక్యాన్ని చెప్పడానికి మరి చెప్పిన సందర్భాలే. ఎవరో ఏదో మనల్ని అంటే మనం అయిపోమండి. ఒకవేళ ఎవరైనా మనల్ని అలాంటి గొర్రెలు అనే సందర్భం వస్తే మనం దేవుని స్తుతించేవారు ఉండాలి. ఎందుకంటే మన దేవుడు ఏంటో మనకు తెలుసు. మనము ఏ ఏ సందర్భంలో ఆయన మనల్ని గొర్రెలతో పోల్చి ఉన్నాడో మనకు తెలుసు. గొర్రెల కాపరి మరి తన గొర్రెల కోసం ఏం చేస్తాడంటండి? మంచి గొర్రెల కాపరి ప్రాణం పెడతాడంట. అంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాడు. ఆయన ప్రాణాన్ని మరి ఆయన ఎలలేని రక్తాన్ని మన కొరకు చిందించాడు. కాబట్టే ఈ దినాన్న నీవు నేను స్వతంత్రులుగా జీవిస్తున్నామండి, పాపం లేని వారుగా జీవిస్తున్నాం. మరి ఎటువంటి కలంకం లేని వారుగా పరిశుద్ధులుగా జీవించడానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు వెళ్ళలేని రక్తమండి. అది పరిశుద్ధమైనది, నిష్కళంకమైనది, పవిత్రమైనది, మరి నిర్దోషమైనదండి. ఎటువంటి దోషంతో కూడినది కాదు, మరి ఎటువంటి పాపముతో కూడినది కాదు. అలాంటి యొక్క రక్తము మరి సర్వ మానవాళి పాపాన్ని పరిహరించడానికి మరి ఆయన యొక్క రక్తము చిందింపబడింది. మరి ఆయన గురించి మనం చెప్పడానికి సంతోషించాలి. ఆయన వాక్యాన్ని ప్రకటించినప్పుడు కానీ మరి ఆయన వాక్యాన్ని అనేక మందికి చాటి చెప్పే సందర్భంలో కానీ ఎవరైనా మనల్ని అవమానించినట్లయితే మరి దాన్ని అవమానంగా భావించకూడదండి. దాన్ని బట్టి మనం దేవుని స్తుతించేవారిగా ఉండాలి. ఎప్పుడైతే దేవుని కొరకు మనం అవమానపడతామో, నిందలు పడతామో, మరి ఆ వాక్యము, ఆ యొక్క పరిచర్య అనేక చోట్లకు చేరుతుందని మనం విశ్వసించేవారిగా ఉండాలి. దేవుని కొరకు అవమానపడడం గొప్ప భాగ్యం అండి. మోషే కూడా అదే అన్నాడు కదా, మరి నాకు ధనం వద్దు, ఏమి వద్దు, దేవుని విషయమై నాకు నింద కలిగినా అది నేను గొప్ప భాగ్యముగా ఎంచుకుంటానని ఆయన తెలియజేస్తున్నాడు. మరి దేవుని కొరకు ఏ అవమానమైనా, ఏ నిందైనా కూడా వచ్చినప్పుడు మనం సంతోషించేవారిగా ఉండాలండి, విచారించేవారిగా ఉండకూడదు. మనం గొప్ప దేవుని యొక్క గొప్ప సైనికుల వలె మనం నిలబడేవారిగా ఉండాలి. సైనికుడు ఏం చేస్తాడండి? ధైర్యము కలిగి యుద్ధానికి నిలుస్తాడు. మరి ఆ యొక్క యుద్ధాల్లో పోరాడడానికి ప్రయత్నిస్తాడు. అలానే మరి ఒక సైనికుని వలె దేవుని కొరకు పరిచర్య చేసే మరి సైనికుల వలె ఉండాలండి. మరి దేవుని యొక్క సైనికులుగా మనం ఉంటే మరి ఎటువంటి యుద్ధం చేస్తామండి? దేవుని వాక్యాన్ని అనేక మందికి పంచిపెట్టే యుద్ధాన్ని మనం చెయ్యాలి. దేవుని వాక్యాన్ని మనం చాటి చెప్పేవారిగా ఉండాలండి. అలాంటి సైనికులుగా ఉండాలి. అంతేకాని మరి యుద్ధంలో మరి దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడండి ఒకసారి ఆలోచించండి. ఎంతగా ప్రేమిస్తే ఆయన యొక్క రక్తాన్ని మన కొరకు చిందిస్తాడండి. ఆయన మనల్ని ఎంతగా ఆదరిస్తున్నాడు. మరి ఎవరైనా ఈ లోకంలో మరి నీ కొరకు రక్తాన్ని చిందించడానికి ఇష్టపడతారండి? ఒకవేళ నీ పాపపు స్థితిలో ఉన్నావేమో, భయంకరమైన వేదనకి గురైపోయి ఉన్నావేమో, మరి అనేకమైన సమస్యలతో నువ్వు బాధపడుతున్నావేమో, మరి అలాంటి సమయంలో ఎవరైనా నీకు చెయ్యి అందించేవారు ఉన్నారండి? ఎవ్వరూ ఉండరండి. దేవుడు మాత్రమే. మరి లోకానికి ఆయన ఎందుకు వచ్చాడంటే అద్భుతాలు చేయడానికి కాదండి, ఆశ్చర్యకార్యములు చేయడానికి కాదు, స్వస్థతల కొరకు కాదు, మరి ఆ ఇబ్బందుల్లో నుంచి మనల్ని విడిపించడానికి కాదు, కానీ ఆయన రక్షణ మనకు అందించడానికి వచ్చారండి. ప్రాముఖ్యమైనది ఏంటంటే రక్షణ. ఎప్పుడైతే మనం రక్షింపబడతామో ఆ నిత్యరాజ్యాన్ని మనం సంపాదించుకోగలుగుతామో. అలాంటి నిత్యరాజ్యము మనం సంపాదించుకోవాలంటే దేవుని యొక్క కృపను మనం గ్రహించుకునే వారిగా ఉండాలి. దేవుని యొక్క ప్రేమను మనం తెలుసుకునే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు నా పాపముల కొరకే కదా మరి ఆయన రక్తాన్ని చిందించాడు. ఆయన నా కొరకే కదా మరి ఆ యొక్క కల్వరి సిల్వలో బలియాగమయ్యారు. మరి ఆయన దేహమంతా రక్తంతో నిండిపోయి, ఆయన దేహమంతా దెబ్బలతో మరి నింపబడిపోయి ఉన్న స్థితిలో ఎందుకున్నాడు ఆయన అంటే నీ కొరకు నా కొరకే కదండి. ఆయన యొక్క సిల్వలో వేలాడుతూ ఉన్నప్పుడు మరి ఆయన దేహమంతా రక్తంతో మరి నిండిపోయింది కదండి. అది ఆ యొక్క రక్తమయమైపోయింది. ఎందుకండి? ఆయన యొక్క రక్తమాంసము లేనివాడు ఎందుకు అయిపోయాడంటే నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు. ఇప్పుడైనా ఆయన ఎదుట మన పాపములు విడిచిపెట్టి మరి ఆయన్ని నిజమైన రక్షకుడిగా అంగీకరించే స్థితిలో నీవు ఉన్నావా? ఆయన ఈ దినాన్ని నిన్ను ప్రశ్నిస్తున్నాడు. మరి ఆయన ముళ్ళ కిరీటాన్ని మరి పెట్టించుకున్నప్పుడు మరి ఆయన యొక్క దేహము నుంచి రక్తం ఎలా కారుతుందండి? ఆ యొక్క శిరస్సు నుంచి ఆయన రక్తము కారుతా ఉన్నది. మరి చేతులలో కాళ్ళలో మేకులు కొట్టినప్పుడు, పక్కలో బల్లెపు పోటు పొడిచినప్పుడు, ఆయన దేహమంతా కొరడాలతో చీల్చివేసినప్పుడు మరి ఆయన దేహం ఏ విధంగా అయిపోయిందండి? రక్తమయమైపోయింది. ఆ రక్తము ఎవరి కొరకు చిందింపబడిందండి? ఎందుకు చిందింపబడిందని ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా సహోదరి సహోదరుడా? ఎందుకు ఆ యొక్క రక్తము చిందింపబడిందంటే నీ పాపములు నా పాపములు తీసివేసి మనల్ని నీతిమంతులుగా మార్చి ఆయన రక్షణలోనికి నడిపించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అలాంటి జీవితం నేను కావాలనుకుంటే మరి ఇప్పుడే మోకరించి ప్రార్థన చేయి. అయ్యా, ఇప్పటి వరకు నేను ఏదో పాపం చేశానయ్యా, నన్ను క్షమించు, నా పాపములు క్షమించయ్యా, నన్ను ఇంకా ఎప్పుడు ఆ పాపంలోనికి వెళ్ళిపోకుండా నాయన నీ రక్షణ మార్గంలో నన్ను నడిపించని ప్రార్థన చేస్తావా? మరి అలాగ ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనకి రక్షణ కలిగ చేస్తాడు. అలాంటి రక్షణ అనుభవాన్ని పొందుకోవడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయను కాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారిని, కృపగల నామం లెక్కించలేని స్తుతి స్తోత్రములయ్యా. ఈ దినమందు తండ్రి నాయన రక్షణ లేకనైనా అనేక మంది తండ్రి నాయన ప్రభా నిన్ను గ్రహించుకోలేక తండ్రి నాయన లోకంలో తిరుగుచున్నారు ప్రభా. నాయన లోక పాపములు మోసుకుని పో దేవుని గొర్రె పిల్లగా వచ్చి ఉన్న దేవానికి వందనాలు తండ్రి. నీవు నాయన మా కొరకు నాయన నీ రక్తాన్ని చిందించావయ్యా. అది గ్రహించుకొని తండ్రి నాయన ప్రభ మేము నాయన రక్షింపబడి నాయన మా యొక్క జీవితాన్ని సరి చేసుకుని నాయన నిజమైన నిత్య రాజ్యాన్ని మేము సంపాదించుకునే వారు ఉండడానికి సహాయం దయచేసి కృప దయచేయమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.